హలో అండి అందరికీ. నేను ఈ వంట యూట్యూబ్లో చూసే ప్రిపేర్ చేశానన్నమాట. కానీ వాళ్ళు చేసింది బాగానే వచ్చింది, నేను చేసింది ఎందుకో తప్పైందన్నమాట. ఏం లేదండి, అత్యాశకు పోతే మనకి దురాశే చేటవుతుంది కదా, సో అలా అయిందన్నమాట. ఏం లేదు, ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొద్దిగా బేకింగ్ పౌడరు, కొంచెం వంట సోడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని మిక్స్ చేసుకొని అలానే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పిండి ముద్దలాగా కలిపేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం బాదుషాల్లాగా ఒత్తుకోవాలన్నమాట. చూసారు కదా నేను ఎంత పెద్దగా ఎంత గట్టిగా ఒత్తాను, పల్చగా వచ్చేసినాయి ఫ్రై అయ్యేటప్పటికి. అది జస్ట్ 2 ఫింగర్స్తో ఒత్తితే చాలు, చాలా లావుగా ఉంటేనే మనకి బాదుషాస్ అనేవి ప్రాపర్లీ వస్తాయి అన్నమాట. ఇలా మొత్తం బాదుషాల్లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక సైడ్ కడాయి పెట్టుకొని ఒక కప్పు షుగర్కి హాఫ్ కప్పు వాటర్ అనేవి సరి సమానం అన్నమాట. సేమ్ అలానే తీసుకొని తీగ పాకం వచ్చేంత వరకు మంచిగా వాటర్ అనేవి ఉడికించుకోవాలి. తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మన బాదుషాస్ ఉంటాయి కదా, అదేనండి పెద్ద పెద్ద బాదుషాస్, అవి అందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి లోపల కూడా మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. ఇంకా మిగతావి కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. ఈలోపు మనకి తీగ పాకం వచ్చిందో లేదో కూడా చూసేసుకుందాము. ఇంకా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదుషాస్ ఉంటాయి కదా, సో అవైతే అందులో వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లారించుకోవాలి. రెండు కూడా చల్లగా అయిన తర్వాత వేసేసుకోండి. నేను వేడి మీదే వేసాను. చల్లగా అయిన తర్వాత వేస్తే మనకి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట పాకం అనేది. దీని పేరు ఏంటో మీరే కామెంట్ చేయండి. Bye bye.